టీమిండియా ప్రపంచ కప్ సాధించి స్వదేశానికి వచ్చిన తర్వాత వాఖండేలో సక్సెస్ సెలబ్రేషన్ ని ప్లాన్ చేసింది బీసీసీఐ. ఈ సెలబ్రేషన్స్ లో భాగంగా రోహిత్ శర్మ ముందుగా మాట్లాడితే సెకండ్ విరాట్ కోహ్లీ మాట్లాడాడు. అయితే విరాట్ కోహ్లీ సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. తను ముందుగా ఇలా మొదలు పెట్టాడు. రెండు వేల ఏడు వరల్డ్ కప్, రెండు వేల పదకొండు వరల్డ్ కప్ గెలిచినప్పుడు సచిన్ టెండూల్కర్ కళ్ళల్లో బాధని చూశాను. వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు, ప్రపంచం గెలిచాం కదా ఎందుకు ఏడుస్తున్నారు అని అనిపించింది. అప్పుడు సచిన్ టెండూల్కర్, హర్భజన్ సింగ్, వీరేంద్ర సెహ్వాగ్ వంటి ప్లేయర్లు సీనియర్ ప్లేయర్లు వాళ్ళందరూ కూడా కంటతడి పెట్టారు. అప్పుడు నాకు అర్థం కాలేదు వరల్డ్ కప్ కోసం ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఆడతారు అని. కానీ నేను వచ్చిన తర్వాత వచ్చి రావడంతో two thousand eleven world cup అయితే సాధించాము. ఇంకేముంది, వరల్డ్ కప్స్ నేను ఒక వరుస పెట్టి సాధిస్తాము అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ వరల్డ్ కప్ సాధించాలంటే ఎంతో కొంత కష్టంతో పాటు లక్ కూడా కావాలి. ఇండియా తరపున చాలా మంది ప్లేయర్లు ఆడారు, గొప్ప గొప్ప ప్లేయర్లు ఆడారు. సచిన్ టెండూల్కర్, గంగూలీ, రవిశాస్త్రి, వీరేంద్ర సెహ్వాగ్, ముఖ్యంగా రాహుల్ ద్రావిడ్, వీళ్ళందరూ ఆడినప్పటికీ కొంతమంది ప్లేయర్స్ జీవితాంతంలో ఒక్కసారి మాత్రమే వరల్డ్ కప్ అనేది సాధించారు. కానీ నా లైఫ్లో నేను మొత్తం టూ వరల్డ్ కప్స్ అయితే సాధించాము నా క్రికెట్ జర్నీలో అని వ్యాఖ్యానించాడు. ముందుగా Rohit Sharma T twenty world cup విజయం సాధించిన తర్వాత కంటతడి పెట్టాడు. రోహిత్ శర్మ కంటతడి పెట్టడం, ఎమోషనల్ అవడం ఆన్ the field నేనైతే ఎప్పుడు చూడలేదు. మామూలుగా డ్రెస్సింగ్ రూమ్లో నేను చూసుంటానే కానీ ఆన్ the field అయితే నేను ఎప్పుడు చూడలేదు. కానీ నేను కూడా రోహిత్ శర్మతో పాటు ఎమోషనల్ అయ్యాను. నేను కూడా ఎమోషనల్ అవడం చాలా తక్కువ మంది చూసుంటారు. అదేవిధంగా ఈసారి వరల్డ్ కప్ సాధించడంలో బుమ్రా చాలా కీలక పాత్ర పోషించాడు. టీమిండియాకి ఎప్పుడు వికెట్ కావాలంటే అప్పుడు సాధించి పెట్టాడు, తనదైన పాత్ర పోషించాడు. నా క్రికెట్ జర్నీలో చాలా మంది స్పీడ్ బౌలర్లను చూసా, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారు, కన్సిస్టెన్సీ ఉండదు. కానీ బుమ్రా అలా కాదు. బుమ్రా లాంటి ప్లేయర్ జనరేషన్కి ఒకడు మాత్రమే పుడతారు. అలాంటిది బుమ్రా నా జనరేషన్లో పుట్టి అద్భుతంగా బౌలింగ్ చేయడం నా అదృష్టం అని వ్యాఖ్యానించాడు. అంతేకాకుండా భారతీయుల కళ్ళల్లో ఆనందం చూడటం చాలా హ్యాపీగా ఉందని వ్యాఖ్యానించాడు. Thank you all. జై భారత్.